ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏ coin అయితే చూపిస్తానో, ఏ మింట్ అయితే చెబుతున్నానో అలాంటి మింట్స్ ఉంటేనే మీరు రండి. ఎందుకంటే మీరు అక్కడి నుంచి అంత దూరం నుంచి వచ్చిన తర్వాత మీరు తీసుకొచ్చిన కాయిన్స్ పని చేయకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకోవడానికి ప్రకాశం నెల్లూరు జిల్లానా, నెల్లూరు జిల్లా నుంచి లోపాడు ఉలవపాడు మండలం.
ఉలవపాడు మండలం, ఉలవపాడు.
మీ పేరన్నా?
రవి.
రవి. మీ పేరన్నా?
సోహెల్.
సోహెల్. వీళ్ళిద్దరూ కూడా నెల్లూరు జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. అన్న, మీరు అసలు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, ఏ ఊరు నుంచి వచ్చారు, ఒకసారి అక్కడ చెప్పండి.
మేము నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం ఉలవపాడు గ్రామం నుంచి వచ్చాము. మేము కాయిన్స్ అన్న వీడియోలు చేస్తుంటే చూసాము. చూసి అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అన్న చెప్పే కంటెంట్ మాకు అందరూ నచ్చింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి కాయిన్స్ తెచ్చి చెక్ చేయించుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు చెప్పా పెట్టకుండా రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఎవరైనా వచ్చేటప్పుడు ఇవాళ లక్కీగా నేను 29వ తారీఖు దాకా ఉంటాను కాబట్టి మీరు వచ్చిన ఇబ్బంది లేదు, ఒక అరగంట అటు ఇటు అయినా కానీ ఉంటాను. 29వ తారీఖు తర్వాత అయితే ఎవరు కూడా రాబాకండి, ఎందుకంటే నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ సెప్టెంబర్ వరకు ఆగాల్సి ఉంటుంది. అందుకని చెప్పని మీరు ఎవరు కూడా చెప్పా పెట్టుకుని అయితే రావద్దు. మీరు అసలు ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం ఏంటి?
నీ వీడియో రోజు కంటెంట్గా చూస్తున్నా ఉన్నా, దానివల్ల మాకు చాలా మంది వస్తున్నారని నమ్మకం కుదిరింది. అందువల్ల రావడం జరిగింది.
29 తర్వాత మరి దొరకరు కదా ఆర్మీకి వెళ్ళిపోతే అని మేము ఇక్కడ రావడం జరిగింది.
సరే ఫ్రెండ్స్, వీళ్ళు ఇంత నమ్మకంగా వచ్చారు. వీళ్ళు తీసుకొచ్చిన కాయిన్స్ అనేవి అన్నీ కూడాను మీ ముందు చేస్తాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటనేది కూడా చూద్దాం. అన్నయ్యని first 2 rupees coin, national integration 2 rupees coins అయితే చెక్ చేద్దాం. ఇందులో చూడండి, 92 చుక్క గుర్తుంటే నోయిడా మింట్ ఉంటే 3000. చాలాసార్లు చెప్పాను ఫ్రెండ్స్ మన వీడియోల్లో, నోయిడా మింట్ చుక్క గుర్తుంటే 3000 రూపాయలు వస్తాయని. 2003 అన్న. అందరూ కూడా చాలా మంది తెలియక కన్ఫ్యూజ్లో ఏ coin తీసుకొస్తున్నారు ఏంటనేది తీసుకొచ్చేస్తున్నారు, కానీ మన వీడియోలో అయితే ఎవరు కూడా క్లారిటీగా చూడట్లేదు. వీడియో క్లారిటీగా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. 95, 99, 1999, 1994. ఇందులో మీరు తీసుకొచ్చిన పాయింట్లో 1992 నోయిడా మింట్ అయితే లేదు.
లేదు.
5 రూపీస్ coin, మొద్దు coin, copper nickel coin friends, 5 రూపాయల coin, పెద్ద coin. 2004 హైదరాబాద్ మింట్ ఉంటే 1500.
15.
ఓకేనా? 2004 హైదరాబాద్ మింట్ ఉందో లేదో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏ coin అయితే చూపిస్తానో, ఏ మింట్ అయితే చెబుతున్నానో అలాంటి మింట్స్ ఉంటేనే మీరు రండి. ఎందుకంటే మీరు అక్కడి నుంచి అంత దూరం నుంచి వచ్చిన తర్వాత మీరు తీసుకొచ్చిన కాయిన్స్ పని చేయకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు.
అవన్నీ కూడా ముందే చెబుతున్నాను. మీరు వచ్చే ముందు మన వీడియో చూడండి, చెక్ చేసుకోండి, మింట్ మార్కులు అంటే ఏంటి తెలుసుకోండి. ఓకే, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు మీ అందరికీ కూడాను నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. 99, 99, 92, 92, 94, 99, 99, 92, 99, 99, 92. వీటిలో కూడా 2004 స్టార్ మార్క్ అయితే లేదన్నా. ఇప్పుడు 1 rupee copper nickel coin check చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, 1 రూపీ కాపర్ నికిల్ coin. ఈ coin 1982 బొంబాయి మింట్ ఉండాలి, 1991 నోయిడా మింట్ ఉండాలి. 1982 బొంబాయి మింట్ ఉంటే 30,000 ఈ బాక్స్లో ఉంది కాబట్టి. అదే 91 నోయిడా మింట్ ఉంటే ఈ బాక్స్లో ఉంది చూడండి, ఈ లైను 20,000, ఇది 2,000 కాదన్న 20,000.
20,000. అదే.
మీకు కావాల్సిన 82 బొంబాయి, 91 నోయిడా. ఆ గుర్తులు కానీ ఉంటే కాయిన్కి మంచి వాల్యూ అనేది వస్తుంది. 1985
ఇది.
ఇది లేదు. ఇది 1985, ఇది 1985 హెచ్ మింట్. చాలా మంది యూట్యూబ్లో చాలా ఫేక్ వీడియోస్ పెడతారండి, 1985 హెచ్ మింట్కి లక్షలు వస్తాయని.
ఉమ్.
లక్షలు వచ్చే మాట నిజమే, కానీ ఏంటంటే ఓన్లీ కాపర్ కాయిన్కి వస్తాయి. కాపర్ coin కాదు, ఇది కాపర్ నికిల్ coin. ఇలాంటివి కాపర్ నికిల్ coin.
ఉమ్.
ఇలాంటి వాటికి ఎలాంటి వాల్యూ రాదండి. ఓకే, అలా అని చెప్పి కాపర్ నికిల్ coin కోసం మీరు చాలా ట్రై చేయాలి, ఎందుకంటే ఆ coin అనేది దొరకదు. ఫ్రెండ్స్, వైష్ణవ మాతకి ఎలాంటి కాయిన్కి ఎలాంటి వాల్యూ అనేది మార్కెట్లో లేదు. ఎవరైనా లక్షలు కోట్లు ఇస్తామంటే మీ ఇంటికి వచ్చి ఇచ్చేయాలమనండి. అలాగే అలా ఎవరైనా ఇస్తే మాకు చెప్పండి, నేను కూడా వాళ్ళకి అమ్ముతాను. ఎందుకంటే వాళ్ళు ఏ రోజున కూడాను నమ్మకంతో చేసేవాళ్ళు ఎవరో లేరు, అందరూ మోసం చేసేవాళ్ళే. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. 60 ఇలాంటి పసుపు కాయలన్నీ కూడా మీరు వాడేసుకోండి అన్న, ఎందుకన్నా ఇళ్ళ దారులన్నీ వాడేసుకుంటూ వెళ్ళిపోండి.
ఉమ్.
అందుకే వీటి వల్ల ఎవరికి ఉపయోగం లేదు. బ్రైలీ ముద్ర 50 పైసా, 20 రూపాయలు. అన్నీ కూడా నార్మల్గానే తీసుకొచ్చారన్నమాట. State Bank of India star mark 100 rupees ఉంది.
లాలా లజపతి రాయ్ స్టార్ 40 రూపాయలు. బృహదీశ్వర రహస్యేశ్వర డైమండ్ 30 రూపాయలు. నేను తీసుకొచ్చినవి అన్నీ కూడా కామన్ కాయిన్స్. ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడాను కామన్ coin అయితేనే అయినాయి. ఇందులో రేర్ కాయిన్స్ కూడా అన్నయ్య వాళ్ళకి ఏది అనేది క్లారిటీ లేదు. అన్న అసలు మీరు క్లారిటీ లేకుండా వచ్చారా, లేదంటే మీకు పనికొచ్చినవి నేను దొరకట్లేదు, ఒకసారి చెప్పండి.
క్లారిటీ లేకుండానే వచ్చాం.
క్లారిటీ లేకుండా coin మనం చెప్పిన కాయిన్స్ ఏ మింట్ మార్కు ఏ ఉండాలి అనేది క్లారిటీ లేకుండా తెలుసుకుందామని చెప్పని వచ్చారు. పనికొస్తే పనికి వస్తే, లేదంటే లేదని, అంతేనన్నా?
అంతే అంతే.
ఇప్పుడు చెక్ చేసిన తర్వాత ఈ బ్రాసో నికిల్ కాయిన్లు ఎక్కువ ఉన్నాయి, స్టీల్ కాయిన్లు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల వీళ్ళకైతే ఎలాంటి coin అనేది తగలలేదు. ఇందులో మీరు ఏదన్నా నేను ఏదన్నా తప్పుగా ప్రవేశించడం లేదంటే రాంగ్ గైడెన్స్ ఏమైనా ఇచ్చడం.
లేదు లేదు, బాగానే చూసి దాంట్లో ఉన్నట్టే చెప్పారు మాకు, ఇబ్బంది లేదు. అంటే దాంట్లో ఉన్న రేటే మనకు చూపించి, దాంట్లో మనకు నెంబర్ చూపించి కాయిన్స్ దాన్ని డాట్లు చూపించి మనకు చూపించాడు.
ఫ్రెండ్స్, నేను చెప్పేటప్పుడు నేను అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు చెప్పేది ఏంటంటే coin value అనేది 500 కంటే ఎబోవ్ ఉండాలి. అప్పుడు 1993 స్టార్ మార్కు ఖడ్గమృగం ఉన్న coin తీసుకొస్తే వాళ్ళు మార్కెట్లో 6000 ఉంది. ఆ coin తీసుకొస్తే 6000 ఇస్తా. లేదా 1982 1 రూపీ కానీ కాపర్ నికిల్ కానీ 1982 డైమండ్ మింట్ ఉంటే 30,000 ఉంది, అది తీసుకొస్తే దానికి 30,000 ఇస్తా. లేదా 91 నోయిడా మింట్ తీసుకొస్తే 20,000 ఉంది, దానికి అది తీసుకొస్తే 20,000 ఇస్తా. అలాంటివి నేను ఏ అయితే కాయిన్లు నా యూట్యూబ్ ఛానల్లో 500 రూపాయల కంటే ఎక్కువ ఉండే కాయిన్లు ఈవేళ మీద లెక్క పెట్టలేని కాయిన్లు చెప్పాను, అలాంటివి తీసుకురండి డబ్బులు ఇస్తాను. అంతేగాని ఇలాంటి నార్మల్ కాయిన్స్కి అయితే ఎలాంటి డబ్బులు రావు అన్న. దీనివల్ల మీరు అసంతృప్తిగా ఏమైనా ఉన్నారా?
లేదు లేదు, క్లారిటీ వచ్చింది.
లేదు లేదు, క్లారిటీ.
క్లారిటీ వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చినా కానీ చెప్ప పెట్టకుండా మటుకు రావద్దు, ఓకేనా? మళ్ళీ మంచి మంచి టాపిక్తో మళ్ళీ వేరే కంటిన్యూతో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి అన్న ఒకసారి.
బాయ్.
Bye friends.